అందరూ చేస్తున్నారు, నేనెందుకు చేయకూడదు అనే మోటివేషన్తో ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఎంతవరకు వెళ్తానో తెలియదు కానీ ఎక్కడ గివప్ అయితే ఇవ్వకూడదు అని స్టార్ట్ చేశాను.
అయితే
ఇవాళ నా గోంగూర కష్టాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే కష్టాలు గోంగూర అని కాదు, గోంగూరతో నేను పడే కష్టాలను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా చాలే ఆపమ్మ సోది, గోంగూరతో నీకు వచ్చే కష్టాలేంటి మరి విడ్డూరం కాకపోతేను అంటారా? గోంగూరతో నాకైతే ఏ కష్టాలు రాలేదు, కానీ తినాలనిపిస్తుంది. దాన్ని క్లీన్ చేసే ప్రాసెస్ మాత్రం చాలా కష్టంగా ఉంటుంది.
గోంగూర
గోంగూర తినడానికి ఎంత టేస్ట్గా ఉంటుందో, అది ఏ కూర కాంబినేషన్ అయినా సరే చాలా బాగుంటుంది. పచ్చడి అయితే ఇంకా చెప్పవసరం లేదు, చాలా సూపర్గా ఉంటుంది. ఇవి చెట్ల నుంచి ఆకులు సపరేట్ చేయడం ఒక పెద్ద ప్రాసెస్ అయితే, ఈ ఆకుల్లో ఉండే ఇసుకంతా సపరేట్ చేయడం ఇంకా పెద్ద ప్రాసెస్. ఎన్నిసార్లు కడిగినా సరే ఆ ఎక్కడ ఉంటుందో తెలియదు, ఆ ఇసుక మాత్రం ఉంటూనే ఉంటుంది. ఎంత శుభ్రంగా కడిగి కర్రీ వండినా ఇసుక మాత్రం కర్రీలో తగులుతూనే ఉంటుంది. ఇంట్లో వాళ్ళతో తిట్లు తింటూనే ఉంటాను. ఈ వీడియో ఎవరైనా చూస్తే గోంగూరలో ఇసుక పోయే ఈజీ టిప్స్ ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదబ్బా. ఆకులు నిండా ఇసుకే ఉంది.
ఆకులు
ఇంకా ఈ ఇసుక నాలుగైదు సార్లు కడిగి శుభ్రం చేశాను, కానీ ఆ మూలల్లో ఎక్కడో ఒక చోట దాగే ఉంటుంది ఇసుక. ఇంట్లో వాళ్ళు మాత్రం ఇంకా కడగకుండానే గోంగూరతో కర్రీ వండేసావా అని చెప్పేసి నన్ను తిడుతూనే ఉంటారు. ఇది ఎప్పుడు జరిగే ప్రాసెసే అనమాట. ఈ మధ్య ఈ గోంగూర కడగలేక కొయ్యలేక ఇంట్లో వండడం కూడా తగ్గించేశాను. కానీ ఈరోజు ఈ గోంగూర రొయ్యల కాంబినేషన్తో తినాలి అనిపించింది. ఇంట్లో మా హస్బెండ్ అయితే తీసుకొస్తాను వండుతావా అని అడిగారు. వండకేం చేస్తాం, చేసుకున్నాక వండాలి కదా, తప్పదు కదా, తీసుకురండి వండుతాను అన్నాను. ఇంకా హస్బెండ్ అడిగిన తర్వాత ఆ మాత్రం కూడా చేయకపోతే బాగోదు అని చెప్పేసి ఇంకా మా వారి కోసం గోంగూర రొయ్యల కాంబినేషన్ కర్రీ అయితే వండుదామని ఆ ప్రాసెస్ నేను ఎలా చేస్తానని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది యూట్యూబ్ ఛానల్లో నా ఫస్ట్ వీడియో అనమాట. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేవాళ్ళు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నచ్చకుండా వీడియో చూసి లాస్ట్లో బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దబ్బా. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కెమెరా ముందుకు రావడానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటాము. ఆలోచించి ఆలోచించి ఇంట్లో వాళ్ళని ఒప్పించి కెమెరా ముందుకు వచ్చిన తర్వాత ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ తట్టుకొని ఇంట్లో వాళ్ళకి ఫేస్ చూపించాలి అంటే అస్సలు మా వల్ల కాని పని అది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బాధ ఇంకొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకే అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూసే వాళ్ళందరూ బ్యాడ్ కామెంట్స్ పెడతారని కాదు నా ఉద్దేశం. ఎవరో ఒకరు వంద మందిలో ఒకరైనా ఉంటారు కదా అలా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు, వాళ్ళకి భయపడి ముందే చెప్తున్నాను. ఇంకా రొయ్యలు గోంగూర నీట్గా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకొని ఒక బాండీలో స్టవ్ వెలిగించానండోయ్. స్టవ్ వెలిగించేసి ఒక బాండీలో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్, అంటే కొంచెం రొయ్యల కూర కదా నీచు వాసన రాకుండా ఉండాలి అంటే ఒక నాలుగైదు స్పూన్లు ఎక్స్ట్రానే ఉండాలి ఆయిల్ అనేది. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా రొయ్యలు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నవి. ఇవి చిన్న రొయ్యలండి. మా వారు మామూలుగా పెద్ద రొయ్యలు తీసుకొద్దామని వెళ్ళారు, మార్కెట్లో అయిపోయినాయి అంట. ఇంకా చిన్న రొయ్యలు ఉంటే పట్టుకుని వచ్చేసారు. ఇంకా రొయ్యల్ని శుభ్రంగా కడిగేసుకుని నూనెలో వేసుకున్నాను కదా. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నా. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఏదైతే ఉంటుందో అది బయటకు వచ్చేసి నీచు వాసన అనేది పోద్దనమాట. మీరు పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసాను, ఇంకా క్లిప్ రావట్లేదు ఏంటో. వేసా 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 పసుపు కూడా వేసాను. ఒక స్పూన్ కాదులేండి, మీకు రొయ్యల్ని బట్టి నేను ఇక్కడ కిలో రొయ్యలు అయితే తీసుకున్నా కాబట్టి ఒక ముప్పావు స్పూన్ అయితే వేసాను అనమాట పసుపు. ఇవి రెండు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ఇది స్టీల్ బాండీ కాబట్టి ఊరికే అడుగంటే అవకాశం ఉంటుంది అనమాట. అది మీరు వేరే బాండీ ఏదైనా పెడితే కనుక, అంటే వేరే రకం బాండీ పెడితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టీల్ అనుకోండి కొంచెం ఫ్లేమ్ అనేది చూసుకొని పెట్టుకోండి, ఓకేనా. వైపున స్టీల్ బాండీలో రొయ్యలు అనేవి నీచు వాసన పోయేటట్లు ఉడుకుతూ ఉన్నాయి. ఇంకొక పక్కన అల్యూమినియం బాండీలో గోంగూర, పచ్చిమిర్చి, కల్లుప్పు ఇవి వేసి ఉడికిస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం గోంగూరలో రొయ్యలు వేయకూడదు, రొయ్యల్లో గోంగూర వేయకూడదు. ఇవి రెండు సపరేట్గా ఉడికించుకున్న తర్వాత రెండింటిని మిక్స్ చేయాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. రొయ్యలు ఎందుకంటే గోంగూర రుబ్బాలి కదా, రుబ్బినప్పుడు రొయ్యలు అనేవి చితికిపోతాయి కాబట్టి గోంగూరని సపరేట్గా ఇక్కడ మనము ఉడికించుకోవాలన్నమాట, ఓకేనా. ఇంకా చూడండి ఇటువైపున రొయ్యలు అనేవి, రొయ్యల్లో నుంచి వాటర్ అనేవి, అంటే వీడియో ఫస్ట్ టైం వాయిస్ చెప్తున్నాను కదండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంకా రొయ్యల్లో వాటర్ బయటకు వచ్చేసాక ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ ఇప్పుడు వేస్తారా నీకు ఏమైనా పిచ్చా అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే వేయించుకుని వేసుకోవచ్చు, లేకపోయినా ఇలా అయినా వేసుకోవచ్చు. నేను ఇలా వేసాను, అసలు ఉల్లిపాయ ముక్క వేసాము అన్నది కూడా తగలకుండా ఉడికిపోద్ది, చూపిస్తాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయినాయి అనమాట, అంటే మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం వన్ పర్సెంట్ వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఇంకిపోయేటట్టు ఉడికించేసుకుందాం. ఎందుకు ఆ వాటర్ని వేస్ట్గా పోగొట్టడం, ఓకేనా. వాస్టర్ కాదు వాటర్, ఎందుకు ఆ వాటర్ని వేస్ట్గా పోగొట్టడం. ఓ డైలాగ్ భలే వచ్చింది. ఉల్లిపాయ ముక్కల్ని వేశాను, కానీ ఆ ముక్క ఒక్కటి వెతుకుదామన్నా దొరకదు, అలా మగ్గిపోయి ఉంటాయి అనమాట. ఇంకా రొయ్యల్లో నుంచి వాటర్ ఇంకిపోయి కొంచెం ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత ఒక్క స్పూన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. అది ఫ్రెష్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నా దగ్గర ఫ్రెష్ అనేది లేదనమాట. ఇంకా అప్పటికప్పుడు నేను నోవర్ లేక ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. వేసేసి ఒకసారి కలిపేసి మళ్ళీ బాండి పెట్టేసా. వీడియో కోసం ఇంకా కెమెరాని అటు ఇటు జరపలేక స్టవ్వే జరిపేస్తున్నానండి, ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు వీడియోస్ ఎలా తీయాలో తెలియదండి. ఇదే ఫస్ట్ టైం కదా, కొంచెం నేర్చుకుంటాను. <laughs> ముందు ముందు నాకు ఇబ్బంది ఉన్నా మీకు ఇబ్బంది లేకుండా చూస్తాను. ఇప్పుడు మీరు ఇబ్బంది పడండి, నేను ఎలాగో ఇబ్బంది పడలేకపోతున్నాను. పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకున్నానండి, ఆ విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. వేసేటప్పుడు కూడా క్లిప్ తీసాను, బట్ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. క్లిప్ వెతికి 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 ఒక టెన్ మినిట్స్ అయితే వేస్ట్ చేశాను, కానీ ఇంకా క్లిప్ని మళ్ళీ తీయలేం కదా, <laughs> మళ్ళీ తీయాలి అంటే గోంగూర పచ్చి రొయ్యలు వండాలి, ఇంకా రోజు అదే కూరని ఎలా తింటాంలే అని చెప్పేసి క్లిప్ మిస్ అయినా మీకు ఏమేమి వేసానో చెప్పేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్ నేను ఇలా మూత తీయకుండా మగ్గించేసేసరికి ఇది స్టీల్ బాండీ కదా, అడుగంటికిపోయిందనమాట. దాన్ని అలాగే వదిలేస్తే ఇంకా ఎక్కువ అంటుకుపోతుందని చెప్పేసి ఇంకా కొంచెం లైట్గా సో అంటే తిప్పే గరిటతో ఇలా ఎలా అనేసాను, పోయింది. ఇంకా మీరు టేస్ట్కి తగినట్లు కారం అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే మేము కొంచెం కారం ఎక్కువగానే తింటామండోయ్. కారం తగలందే నోటికి రుచి అనిపించదనమాట, కొంచెం కారం ఎక్కువగానే తింటాము. తక్కువ తినే వాళ్ళైతే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నా సరే నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్లు కారం అయితే వేసాను. మీకు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోండి, కారం తక్కువ వేసుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. మీ టేస్ట్కి తగినట్లు మీరు కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే గోంగూర కదా, పుల్లదనానికి కారం తగిలితేనే బాగుంటుంది అనమాట. ఇలా రొయ్యలో నుంచి ఆయిల్ వచ్చేసాక కారం వేసేసుకొని ఆ కారం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఏం చేయాలి అంటే పక్కన బాండీలో ఉడికిన గోంగూరని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నేను పక్కన అదే చేస్తున్నాను, ఇంకా వీడియో అటు తిప్పలేక ఇదే చూపించేస్తున్నా మీకు.
ఓకేనా? గోంగూరని ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చూసారా, అక్కడక్కడ తొక్కలు వీలైనంత వరకు రుబ్బాను, కానీ నేను నలగట్లేదబ్బా పచ్చిమిర్చి తొక్కలు. ఇంకా అలా వదిలేసాను, ఇంకా ఓపిక కూడా లేదు. టైం వచ్చేసి రెండు అయిపోతుంది కూర వండే టైంకి. వీడియో షూట్ చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది, కొంచెం కాదులేండి బాగా లేట్ అయింది. పన్నెండింటికి తినాల్సిన అన్నం మూడింటికి తిన్నాం వీడియో వల్ల. ఉడికించేటప్పుడు కొంచెం గోంగూరలో వాటర్ ఇంచుకొని ఉడికించి రుబ్బుకొని అది వేసేసుకుంటే సరిపోయేది. ఇక్కడ నేను వాటర్ లేకపోవడం వల్ల పొడి పొడిగా అయిపోయింది అనమాట కర్రీ అనేది. అలా ఉంటే బాగోదు. ఒకవేళ మీకు అలా ఇష్టమైతే కనుక కొంచెం రుబ్బేటప్పుడే గోంగూరని వాటర్ ఉంచుకొని రుబ్బుకోండి, అప్పుడు కర్రీలో వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. లేకపోతే కనుక ఇలాగా నేను గోంగూర రుబ్బిన గిన్నెలోనే ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళు పోసి అది కొంచెం అటు ఇటు తిప్పేసి ఆ గోంగూర అంతా కలిసేటట్టు తిప్పి ఆ వాటర్ అంతా ఇందులో పోసాను. కడిగి నీళ్ళు పోసారు అనుకునే వాళ్ళు కడిగిన నీళ్ళు ఏం కాదులేండి, గోంగూర అనవసరంగా వేస్ట్గా పోవడం ఎందుకని చెప్పేసి ఆ గోంగూర రుబ్బిన గిన్నెలో వాటర్ కూరలో పోసాను అనమాట. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రేపటి నుంచి నేను vlogs అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను, చూస్తారా చూడరా? చూడండి, కొంచెం మంచిగానే వీడియోస్ అనేది తీసి ఎడిట్ చేస్తాను. మరి మమ్మల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి కదా, మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మేము కూడా యూట్యూబర్స్ అవుతాము. ఇంకా లాస్ట్లో కర్రీ అనేది ఇలా వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలిందనమాట. ఇంకా అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర ఉంటే కనుక లాస్ట్లో వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు. ఇంకా అన్నం అయితే పెట్టేసుకుంటానండి. ఆకలి అయితే దంచి కొడుతుంది, మూడు అయిపోయిందనమాట టైం. మా వారి కోసం ఫోన్ చేసి చేస్తే తినేసే నేను వచ్చేసరికి సాయంత్రం అయిద్ది అని చెప్పేశారు. ఇంకా ఆకలి అయితే ఆగట్లేదు, మళ్ళీ అందులోనూ రొయ్యల కూర ఏమో అస్సలు ఆగలేను. వేడి వేడి అన్నం ప్లేట్లో పెట్టేసుకొని అందులో కొంచెం కూర వేసేసుకొని అన్నం కలుపుకొని ముద్ద పెట్టుకొని తింటుంటే ఉంది అమృతంలా ఉందండి. ఆకలి మీద ఉన్నానేమో కానీ అసలు నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు, మీరు ట్రై చేసే టేస్టే వచ్చింది, నిజంగా బాగుంది. మీకు కనుక రొయ్యలు గోంగూర కాంబినేషన్ ఎలా ఉండాలో తెలియకపోతే ఇలా వండండి, ఖచ్చితంగా నన్ను తిట్టుకోరు, మెచ్చుకుంటారు. ఎందుకంటే నాకు ఆ టేస్ట్ నచ్చింది. వేడి వేడిగా ఉంది, నోరు కాలిపోతుంది అనమాట. కానీ ఆగలేను కదా కర్రీ చూసాక. ఒక పది రోజులు తినకపోతే ఎలా తింటారో అలాగైతే తినేస్తాను అనమాట. పెట్టుకున్న అన్నాన్ని మొత్తం కంప్లీట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.